ఈనాటి కాటారం సబ్ డివిజన్ ప్రెస్ మీట్కు హాజరైన దళిత బంధు సాధన సమితి జిల్లా అధ్యక్షుడు నవుల్లా సంపదన్న గారికి, అలాగే జిల్లా ప్రధాన కార్యదర్శి జక్కన్న గారికి, అలాగే SC ST BC convener DSP Manthi division constituency incharge Chittala Srinivas అన్న గారికి, అలాగే దళిత బంధు రాష్ట్ర ప్రధాన కార్యదర్శి మంతెన సమ్మన్న గారికి, ప్రజా సంఘాల నాయకుడు అక్కల పాపన్న గారికి, నాతోటి మా దళిత బంధు సాధన సమితి సభ్యులు శంకరన్న, ముత్తన్న, రమేష్ అన్న, శ్యామన్న గారికి, అలాగే ఈ మీడియా మిత్రులందరికీ నేను, నా పేరు పులిరామన్న, దళిత బంధు రాష్ట్ర ప్రధాన కార్యదర్శి పులిరామన్న, ప్రజెంట్లీ చిన్నతుల్ల గ్రామ శాఖ ఉప సర్పంచిగా మాట్లాడుతున్న మీడియా మిత్రులందరికీ ధన్యవాదాలు తెలుపుతూ, ఈ దళిత బంధు సాధన కమిటీ ఆధ్వర్యంలో 2 సంవత్సరాల నుండి మేము ఈ పోరాటాన్ని కొనసాగిస్తున్నాం. ఎంతో దృఢ సంకల్పంతో దళితులను ధనవంతులు చేయాలనే ఉద్దేశంతో రెండోసారి ముఖ్యమంత్రి వర్యులైనటువంటి శ్రీ తెలంగాణ రాష్ట్ర సాధన ముఖ్యమంత్రి వర్యులు కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు దళితులను ధనవంతులను ఏ రకంగా చేయాలి, పోయిన ప్రభుత్వాలు 50,000, 1,00,000 రూపాయలు, 2 లక్షలు, 5 లక్షలు ఈ రకంగా కూరగాయలకు అని చెప్పని టెంట్ హౌజులకు ఈ రకంగా 5 లక్షల లోపే ఇచ్చేది. కానీ దళితులను ధనవంతులు చేయాలని చెప్పినటువంటి దృఢ సంకల్పంతో కేసీఆర్ గారు తీసుకొచ్చినటువంటి ఈ దళిత బంధు హుజురాబాదు పైలట్ ప్రాజెక్టుగా కొనసాగడం జరిగింది. హుజురాబాద్ కాన్స్టిట్యున్సీలో సెకండ్ సారి ఎలక్షన్లప్పుడు ఈ పథకాన్ని తీసుకొచ్చిండు, ఇంటింటికి ఇవ్వడం అనేది జరిగింది. మూడోసారి 2023లో మమ్మల్ని అందరినీ రెండో విడతల మమ్మల్ని అందరినీ సెలెక్ట్ చేసి గ్రామం నుండి కార్యదర్శి, ఎంపీడీఓ నుండి సెలెక్ట్ చేసి అందరినీ పంపించడం అనేది జరిగింది. అది ఎలక్షన్ క్రమంలో డబ్బులు అనేది ఈడీ అకౌంట్లో, కలెక్టర్ అకౌంట్లో జమ అయి ఉన్నటువంటి డబ్బుల కోసం 2023 డిసెంబర్ 8 తారీఖు కొత్త ముఖ్యమంత్రి ప్రమాణ స్వీకారం చేసిన తెలంగాణ నుంచి మేము దళిత బంధు సాధన సమితి ఆధ్వర్యంలో మేము ఈ నిధుల కోసం మేము పోరాటం చేస్తున్నాం. ఎన్నో ఉద్యమాలు చేసినాం. గల్లీ నుండి హైదరాబాదు అసెంబ్లీ దాకా, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి దాకా కూడా మేము ఈ వినతి పత్రాలు ఇవ్వడం అనేది జరిగింది. స్టీరింగ్ కమిటీకి సంబంధించినటువంటి అసెంబ్లీ స్టీరింగ్ కమిటీకి భట్టి విక్రమార్క ఉప ముఖ్యమంత్రి గారికి, పొంగులేటి శ్రీనివాసరెడ్డి, సీతక్కకు, దామోదర రాజనరసింహ గారికి, అందులో శ్రీధర్ బాబు గారు కూడా ఈ తెలంగాణ రాష్ట్ర మినీ కమిటీ చైర్మన్, షాడో ముఖ్యమంత్రి, IT మినిస్టర్గా కొనసాగుతున్నటువంటి దుద్దిల్ల శ్రీధర్ బాబు గారు నిమ్మకు నీరెత్తినట్టు ఈ పథకం మీద ఎలాంటి మాట్లాడడం అనేది లేదు.
ఒక ఓట్ల కోసం మీరు 10 లక్షలే కాదు, మేము అంబేద్కర్ అభయహస్తంతో 12 లక్షలు ఇస్తాం అనేది ప్రకటన చేసిరు, ఓట్లు వేసుకున్నారు, ప్రతి దానికి జాయింట్ చేసిరు. కళ్యాణ లక్ష్మి తులం బంగారం అని చెప్పని, రైతు బంధు ఇప్పుడు 14,000 తీసుకోకుండా మేము 16,000 ఇస్తామని చెప్పని, విద్యార్థులకు స్కూటీలు ఇస్తామని చెప్పని, ముసలోళ్ళకు 2,000 తీసుకోకూరి మేము 4,000 ఇస్తామని చెప్పని, వికలాంగులకు 4,000 తీసుకోకు 6,000 ఇస్తామని చెప్పని మా ప్రభుత్వం ఇచ్చిన వెంటనే మేము డిసెంబర్ 8 తారీఖు ప్రమాణ స్వీకారం చేసి 9 తారీఖు నుంచి మీకు 2 లక్షల రైతు బంధు ఇస్తాం, మీరు 1,00,000 రూపాయల లోపు ఎవరు తీసుకోకండి చెప్పంటే ఎవరు తీసుకోలేదు. దళితులను మోసం చేస్తున్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వానికి ఒకటే చెప్తున్నాం, మంత్రి కాన్స్టిట్యున్సీలో కొనసాగుతున్నటువంటి IT minister Duddilla Sridhar Babu గారికి కూడా మేము ఒకటే చెప్తున్నాం, మీకు దళితులు అంటే వినలేని ప్రేమ అని చెప్పని మాట్లాడుతున్నారు. ఇంతకుముందు అన్న జక్కన్న మాట్లాడినట్టు ఆ సమస్యను ఇంకా ఇప్పటి వరకు కూడా ఎందుకు దాని మీద కేసు చేయలేదు? కలవల అన్న పేరు, బాలాజీ అన్న పేరు, ఆ పిటిషన్ మీరు ఎందుకు తీసుకోలేదు? మీరు దళితులపై ఈ దాడులు జరుగుతుంటే ఈ దాడుల మీద జరుగుతున్నటువంటి సంఘటనల మీద మీరు ఎందుకు రియాక్షన్ తీసుకుంటలేరు అని చెప్పని మేము శ్రీధర్ బాబు గారిని అడుగుతున్నాం మేము. కాబట్టి ఇప్పటికైనా కూడా ఇక్కడ ఉన్నటువంటి మా దళిత సోదరులు అంబేద్కర్ అభయహస్తం అని చెప్పన్నారు, మేము టీఆర్ఎస్ కార్యకర్తలు అని చెప్పని మాకు ఒక ముద్ర కొట్టారు. కాబట్టి దయచేసి మిమ్మల్ని మేము కోరుకుంటున్నాం, కాంగ్రెస్ కార్యకర్తలారా, మా తోటి మిత్రులారా, మీరు కూడా ఈ అభయహస్తం 12 లక్షలు ఎందుకు ఇస్తలేరు, ఎందుకు కొనసాగుతలేరు? మరి దళిత బంధుని బంద్ చేశారు కూడా ఈ అంబేద్కర్ అభయహస్తం ఇవ్వాలని చెప్పని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మేము మాకు కాకుండా మంచిదే, మాకు రాకుండా మంచిదే, మా దళితులకు వచ్చిన మంచిదే అని చెప్పని మేము ఎన్నో 2 సంవత్సరాల నుంచి మేము ఎన్నో ఉద్యమాలు చేస్తున్నాం. మా ఉద్యమానికి ప్రతిసారి కూడా ప్రజా సంఘాల నాయకులు కానీ, ఇటువంటి డిఎస్పీ కానీ, చిట్యాల సీనన్న కానీ, ప్రజా సంఘాల నాయకులు అందరూ కూడా ముక్త కంఠంతో కాటారం సబ్ సెంటర్లో అంబేద్కర్ ముందట ఎన్నో పోరాటాలు చేస్తున్నాం. కనీసానికి మరి మీకు ఎందుకు చలనం లేదు, రక్తం ఎందుకు ఉరుకులాడతలేదు, మాకు రాకుండా మంచిది అంటున్నాం. మేము గత 2.5 సంవత్సరాల నుంచి కూడా మాకు దళిత బంధు నిధులు మాకు అవసరం లేదు, అంబేద్కర్ అభయహస్తం 12 లక్షలు పెట్టి మీ కాంగ్రెస్ కార్యకర్తలకు ఇవ్వండి అని చెప్పని కూడా కోరుతున్నాం. రాబోయే తరుణంలో తీవ్ర పరిణామాలు ఉంటాయని చెప్పని కూడా మేము ఈ వేదిక మీద మేము తెలియజేస్తున్నాం. ఇప్పటికైనా మీరందరూ ఆలోచించి మాతో పాటు మీరు కూడా ఈ ఉద్యమంలో పాల్గొనాలని చెప్పని మిగతా దళిత బంధు సోదరులకు అందరికీ తెలియజేస్తున్నాం. ఈ రాబోయే కాలంలో మీ గుణప మా దళిత బంధుల మేము ఈరోజు మీకు మేము ఏం డప్పు కొట్టినాం, మీరు గెలుపు కోసం అని చెప్పని గెలిపించి మేము సంబరాలు డప్పు కొట్టినాం, పెళ్లి డప్పు కొట్టినాం, రేపు సావు డప్పు కొడతామని చెప్పని కూడా మీరు గుర్తు చేసుకోవాలని చెప్పని తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి ప్రజా సంఘాల నాయకులకు, దళిత బంధు సోదరులందరికీ జై భీమ్ తెలుపుతూ ముగిస్తున్నాను.
అందరికీ జై భీమ్. ఈరోజు దళిత బంధు సాధన సమితి ఆధ్వర్యంలో కాటారం సబ్ డివిజన్ కేంద్రంలో మీడియా సమావేశం ఏర్పడడం జరిగింది. దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏమనగా, గత 2 సంవత్సరాలుగా ఫ్రీజింగ్లో ఉన్న దళిత బంధు నిధుల్ని విడుదల చేయాలని, అదే మాదిరిగా అంబేద్కర్ అభయహస్తం ఈ యొక్క పథకాన్ని అమలు చేయాలని చెప్పేసి అని, బీసీ బంధును నిరంతరం కొనసాగించాలని నిధులు పెంచుతూ, అదే మాదిరిగా కాటారం సబ్ డివిజన్ కేంద్రంలో ఒక కుటీర పరిశ్రమ యువతకు ఏర్పాటు చేయాలని చెప్పేసి అని, అదే మాదిరిగా ఈ యొక్క 5 మండలాలకు పెద్దన్న పాత్ర పోషిస్తున్న కాటారం డివిజన్ సెంటర్లో ఒక అద్భుతమైనటువంటి బస్టాండ్ ఏర్పాటు చేయాలని చెప్పేసి అని, ఒక 50 నుంచి 100 పడకల ఆసుపత్రి కూడా ఇక్కడ ఏర్పాటు చేయాలని చెప్పేసి అని పలు అంశాల మీద ప్రధానంగా ఫ్రీజింగ్లో ఉన్న దళిత బంధు నిధుల్ని విడుదల చేయాలని చెప్పని మేము చాలాసార్లు ప్రజాప్రతినిధుల్ని, ఉన్నతాధికారుల్ని, చాలామందిని ఆ యొక్క నిధుల్ని విడుదల చేయాలని చెప్పని కలవడం జరిగింది. కలిసినప్పుడు వారు ఆ యొక్క అంశాన్ని సర్లే చూస్తామని చెప్పేసి అని దాన్ని తుంగలో దొక్కినారు. మేము అదే మాదిరిగా ఈ యొక్క ప్రాంతం నుంచి ఎన్నికైనటువంటి ఎమ్మెల్యే గారు ప్రస్తుత IT మాత్యులు వారిని కూడా నేరుగా కలిసి, అయ్యా మా యొక్క నిధులు ఫ్రీజింగ్లో ఉన్నాయి, దళిత బంధు నిధులు ఫ్రీజింగ్లో ఉన్నాయి, వాటిని విడుదల చేయాలని చెప్పేసి అని పలుమార్లు వారిని కలిసి వేడుకోవడం జరిగింది. అదే మాదిరిగా మీరు చెప్పినట్టుగా 12 లక్షల రూపాయలు ఏదైతుందో అంబేద్కర్ అభయహస్త పథకం అనేది దాన్ని కూడా మీరు అమలు చేయాలి, ఎప్పుడు చేస్తారో తెలపండి అని చెప్పి పలుమార్లు నేరుగా కలిసి వారికే స్వయంగా వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ఇది గత 2 సంవత్సరాలుగా నిరంతరం కొనసాగుతున్న ప్రక్రియ. దానికి వారు దళితులమైన మా పట్ల వారు మాకు ఇచ్చిన బహుమానం ఏంటిదంటే, ఈ యొక్క దళితులం మేమందరం కలిసి మరి 2 సంవత్సరాలుగా నిరంతరం అడుగుతూ ఉన్నాం, అయ్యా మరి మీరు స్పందన రావట్లేదు, మీ యొక్క వైఖరి తెలియట్లని చెప్పి అని మేము శాంతియుతంగా ఇదే కాటారం సబ్ డివిజన్ పరిధిలో నిరసన కార్యక్రమం తెలియజేస్తే వారు మాకిచ్చిన దళితులకు దుద్దిల్ల శ్రీధర్ బాబు గారు IT మార్చులు వారు మాకు ఇచ్చిన బహుమానం ఏంటంటే, ఇగో 15 మంది మీద కేసుల్ని మాకు వారు బహుమానంగా ఇవ్వడం జరిగింది. అంటే మేము అడిగింది ఏంది, ఫ్రీజింగ్లో ఉన్న దళిత బంధు నిధుల్ని ఎప్పుడు ఇస్తారండి అని అడిగినాం ఒకటి. రెండోది, మీరే చెప్పారు కదా, మీరే అంబేద్కర్ అభయహస్త పథకం ద్వారా 12 లక్షల రూపాయలను మేము ఇస్తామని చెప్పి మీరే మేనిఫెస్టో చైర్మన్ ఉన్నప్పుడు స్వయంగా మీరే చెప్పారు కదా, మరి వాటిని కూడా ఇవ్వాలి సార్ అని చెప్పి మేము మీకు గుర్తు చేసినాం, అడిగినాం మిమ్మల్ని. దానికి మాకు బహుమతికి ఏమి ఇచ్చారంటే దళితులకు ఈ యొక్క కాటారం సబ్ డివిజన్ దళితులకు ఈ యొక్క కేసుల్ని మాకు బహుమతిగా ఇచ్చారు. అంటే మేము నిరసన తెలియజేస్తే మీ దగ్గరకు వచ్చి వేడుకుంటే మాకు కేసులు ఇచ్చినారు. మరి మేము ఈరోజు దళితులందరం కలిసి ఈరోజు ఒక ప్రెస్ మీట్లో భాగంగా మళ్ళీ కూడా ఇప్పుడు మేము ఒక ప్రశ్నలు లేవనెత్తా ఉన్నాం. మరి మా యొక్క దళితులకు 12 లక్షల రూపాయలు ఇస్తా అని చెప్పి మమ్మల్ని మోసగించి ఈ 2.5 సంవత్సరాలుగా పట్టించుకోపోకపోవడం వల్ల మరి దానికి నిరసనగా పూర్తి స్థాయిలో మరి మీ పట్ల మేము కూడా మమ్మల్ని మోసం చేసినట్టుగా మీ పట్ల మేము కూడా SC/ST act కింద కేసు పెట్టచ్చు కదా.
అంటే కేసులే ప్రధానం అనుకుంటే ఈ విధంగా కూడా పోవచ్చు కదా అనే ఒక మాట ఇప్పటికి కూడా ప్రశ్నలు లేవనెత్తా ఉన్నాం. కాబట్టి మేము అడిగింది ఫ్రీజింగ్లో ఉన్న దళిత బంధు నిధుల్ని ఇప్పటికైనా విడుదల చేయాలని కోరుతా ఉన్నాం. అదే మాదిరిగా మేము దళిత బంధు నిధుల్ని విడుదల చేయాలని చెప్పిన కాటారం సబ్ డివిజన్ పరిధిలో చిన్న నిరసన కార్యక్రమం తెలియజేస్తేనే మా పట్ల కేసులు పెట్టినారు. మరి అదే మొన్న గాంధీ గారి పేరు ఉపాధి హామీలో ఇంకో ఉపాధి హామీలో దాంట్లో పేరు తొలగించరా అని చెప్పి మరి కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు కూడా నిరసన కార్యక్రమం తెలియజేసి రోడ్డు బ్లాక్ చేసినారు కదా, మరి వారి పట్ల ఎందుకు కేసులు పెట్టలేదు? అంటే దళితులు అంటే మీకు ఈ విధంగా చిన్న చూపు కనబడుతూ ఉందని చెప్పి మేము ఈ విధంగా తెలియజేస్తూ ఉన్నాం. అదే మాదిరిగా మొన్న బీసీలకు సంబంధించిన అంశానికి వచ్చేసరికి అక్కడ కూడా బీసీల యొక్క హక్కుల్ని కాలరాసే విధంగా బీసీలను కూడా అనదొక్కే ప్రయత్నం, ఒకవైపు బీసీలను అనదొక్కే ప్రయత్నం, ఇంకో రెండో వైపు దళితులను కూడా అనదొక్కే ప్రయత్నం జరుగుతూ ఉన్నది. అంటే మీ యొక్క అగ్రరాజ్యాన్న లేకపోతే మీ యొక్క సొంత రాజ్యాంగాన్న ఇక్కడ ముందు తీసుకుపోయే ప్రయత్నం జరుగుతుంది తప్ప భారత రాజ్యాంగాన్ని మీరు భారత రాజ్యాంగం యొక్క హక్కుల్ని మీరు తుంగలో దొక్కే ప్రయత్నం జరుగుతుంది అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాం. కాబట్టి ఇప్పటికైనా ఫ్రీజింగ్లో ఉన్న దళిత బంధు నిధుల్ని ఎప్పుడు విడుదల చేస్తారో ఎస్ఆర్నో చెప్పండి, ఉన్నది ఆ యొక్క పథకం కంటిన్యూషన్ ఉన్నది అని చెప్పి చెప్పండి, మేము సరే ఎప్పుడు ఇస్తారని ఆలోచన చేస్తాను, లేకుంటే లేదని చెప్పండి, మా యొక్క దళిత సత్తా ఏందో చూపెడతామని చెప్పి తెలియజేస్తున్నాం. అదే మాదిరిగా మీరు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి పేరిట అభయాస్తం పేరిట 12 లక్షల రూపాయలు ఇస్తానని చెప్పారు కదా, దాన్ని కూడా ఎప్పుడు అమలు చేస్తారో చెప్పండి, మేము కూడా దాన్ని ఆలోచన చేస్తాం. లేని పక్షంలో ఇదే జనవరి నెల 30వ తారీఖు లోపట్ల మీరు కనుక ఈ అంశాల పట్ల మీ వైఖరి ఏందో, మీ ప్రభుత్వ వైఖరి ఏందో, షాడో సీఎంగా ఉన్న మీ యొక్క ఆలోచన విధానాన్ని కనుక తెలపకపోతే ఈ నెల లాస్ట్ చివరిలో, ఈ నెల చివరిలో 30వ తారీఖు రోజు నాడు ధన్వాడ గ్రామంలో ఉన్నటువంటి మీ యొక్క గృహాన్ని, మీ యొక్క ఇంటిని ముట్టడిస్తాం. ఒక 5,000 మందితో దళితుల బృందాన్ని కలిసి ముట్టడిస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. మా యొక్క వినతి పత్రాన్ని ఆ రోజు కూడా మీ యొక్క గేటుగా మీ ఇంటి దగ్గర పెట్టి మా యొక్క నిరసనను తెలియజేస్తాం. జనవరి 30వ తారీఖు రోజు నాడు 5,000 మంది దళితులతో ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ వర్గాల మద్దతుతో మేము ముట్టడి కార్యక్రమం తీసుకుంటామని చెప్పి తెలియజేస్తున్నాం. అప్పుడు ఇంకా ఎన్ని కేసులు పెడతారో ఇప్పుడు పెట్టినట్టుగా కేసులు పెట్టండి, లేదా మీరు పొలిటికల్ పవర్ వాడతారా, పొలిటీషియన్ పవర్ వాడతారా, ఇంకే పవర్ వాడతారా వాడుకోండి. ఆ లోపు స్పష్టమైన వైఖరి కనుక తెలియజేయకపోతే మేము తప్పకుండా 30 తారీఖు నాడు ముట్టడి కార్యక్రమం తీసుకుంటాం. అది ధన్వాడలో దుద్దిల్ల శ్రీధర్ బాబు గారు IT minister వారి యొక్క ఇంటి దగ్గర ముట్టడి కార్యక్రమం తీసుకుంటామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఒకవైపు దళితుల్ని అణచివేస్తూ ఉంటారు, మరొక వైపు బీసీలని అణచివేస్తూ ఇక్కడ ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ వర్గాల్ని పూర్తిగా ఆర్థికంగా అధికారికంగా ఎటు ముందుకు పోకుండా వారిని అణిచివేస్తూ ఒక మీకు ఓటు వేసే విధంగా, మీకు ఓటు వేసే యంత్రాలుగా మీరు భావించి ఈరోజు మమ్మల్ని మా యొక్క వర్గాల్ని అణగదొక్కుతున్నారని. కాబట్టి ఇప్పటికైనా మీ వైఖరి కనుక పూర్తిస్థాయిలో మారకపోతే రాబో రోజుల్లో రాబోయే ఎంపీటీసీ జెడ్పీటీసీ ఎన్నికల్లో లేదా 2028 ఎన్నికల్లో మీరు ఆఖరి ఎమ్మెల్యేగా మీ వర్గాల నుంచి ఆఖరి ఎమ్మెల్యే కాబోతారు. మా యొక్క ఇక్కడి నుంచి ఈ యొక్క మంత్రి నుంచి మళ్ళీ మా ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ వర్గాల నుంచి ఒక మంచి ఉన్నతమైన వ్యక్తి ఉన్నా లేకపోతే మా యొక్క బీసీ నాయకులకు ఎవరికొకరు పట్టం కట్టి మీ 2029 నుంచి మీరు ఆఖరి ఎమ్మెల్యేగా పేరు పొందుతారని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ జై భీమ్.
ఈరోజు దళిత బంధు సాధన సమితి ఆధ్వర్యంలో నిర్వహిస్తున్నటువంటి ఈ పత్రికా సమావేశానికి, మీడియా సమావేశానికి విచ్చేసినటువంటి దళిత బంధు సాధన సమితి కార్యవర్గానికి అందరికీ మరియు బీసీ ఎస్సీ ఎస్టీ జేఏసీ నాయకులకి అందరికీ పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తూ, మరి ప్రధానంగా దళిత బంధు అనే అంశం 2 సంవత్సరాలుగా ఈ నియోజకవర్గంలో నానుస్తూ వస్తున్న అంశం. మరి దళిత బంధు అనే అంశం ఇప్పుడున్న కాంగ్రెస్ ప్రభుత్వం అభయహస్తం పేరుతోని గత ప్రభుత్వం 10 లక్షలు ఇస్తామంటే 2 లక్షలు కల్పిస్తామని ఎన్నికల మేనిఫెస్టో డ్రాఫ్టింగ్ కమిటీ చైర్మన్గా ఇప్పుడున్న మన ప్రస్తుత ఎమ్మెల్యే గారు హామీ ఇవ్వడం జరిగింది. ఓవరాల్ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా. తెలంగాణ రాష్ట్రంలో ఇదే ప్రభుత్వం మధిరలో 800 మందికి ఇస్తుందట ఈ ప్రభుత్వం. అక్కడ నుండి హుజురాబాద్ నియోజకవర్గంలో అక్కడ గ్రౌండింగ్ పూర్తి చేసి అక్కడ ఇస్తుందట. కానీ ఒక పోరాట యోధులు ఏదైతే దళిత వర్గానికి చెందిన నాయకులందరూ కలిసి ఒక దళిత బంధు సాధన సమితి అనే ఒక పేరుతోని వివిధ రూపాల్లో మొదటగా మీకు విజ్ఞాపన ప్రభుత్వానికి విజ్ఞాపన పత్రాలు ఇస్తూ, తర్వాత నిరసన తెలియజేస్తూ వివిధ రూపాల్లో చేస్తే వాళ్ళకి ఇచ్చిన బహుమానం కేసులు పెట్టినది ఈ ప్రభుత్వం. కాబట్టి నేను అడుగుతా ఉన్నా, బీసీ ఎస్సీ ఎస్టీ జేఏసీ నాయకత్వంలో మేము అడుగుతా ఉన్నాం, మేము పూర్తిగా ఆ కేసులను మీ వైఖరిని, కాంగ్రెస్ ప్రభుత్వ వైఖరిని మేము పూర్తి స్థాయిగా ఖండిస్తూ ఉన్నాం. ఎందుకు పెట్టాల కేసులు? ఏం అవసరం కేసులు? భారత రాజ్యాంగంలో భావ ప్రకటన స్వేచ్ఛ లేదా? మీరు చెప్పిన భారత రాజ్యాంగంలో ప్రతి ఆర్టికల్ 19 వ్యక్తిగత స్వేచ్ఛ ఉన్నది, భావ ప్రకటన స్వేచ్ఛ ఉన్నది. మీరు చెప్పినే కదా, మీరు హామీలు ఇచ్చినాయే కదా అడిగినాయి. కాబట్టి కాంగ్రెస్ ప్రభుత్వ వైఖరిని ఖచ్చితంగా మేము ఖండిస్తూ ఉన్నాం. దళిత బంధు సాధన సమితి వారికి వివిధ రూపాల్లో మేము మద్దతు ఇస్తూ ఉన్నాం. భవిష్యత్తులో కూడా వాళ్ళు ఏ కార్యరూపం దాల్చినా కూడా భవిష్యత్తులో కూడా ఖచ్చితంగా మద్దతు తెలుపుతామని తెలియజేస్తూ Chityala Srinivas, BC SC ST JAC మంత్రి నియోజకవర్గ నాయకులు. అందరికీ మరొక్కసారి జై.
ఈనాటి దళిత బంధు సాధన సమితి ప్రెస్ మీట్కి హాజరైనటువంటి దళిత బంధు కార్యవర్గానికి అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, మేము గత 2 సంవత్సరాలుగా దళిత బంధు నిధుల కోసం వివిధ పోరాటాలు చేస్తూనే ఉన్నాం. మొదటగా హైదరాబాద్కి వెళ్ళి మంత్రులను, ఎమ్మెల్యేలను అందరినీ కలిసి వినతి పత్రాలు ఇవ్వడం జరిగింది. వాళ్ళు పలుమార్లు ఇవ్వగా మేము దాని విషయం తప్పకుండా చర్చించి దాన్ని ముందుకు తీసుకెళ్దామని చెప్పి ఆ తర్వాత ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క గారు రెండు జాగాల్లో ఇదే దళిత బంధును రిలీజ్ చేయడం జరిగింది. మేము భూపాలపల్లి జిల్లా నుండి ఎన్ని పోరాటాలు చేసినామో ప్రెస్ మీట్లో అందరికీ తెలుసు, ప్రజలకు కూడా తెలుసు. ఈ పోరాటాలకు మాకు స్పందించి మాకు నిధులు విడుదల చేయకపోగా మా పైన కేసులు పెట్టడం అనేది ఇది చాలా దురదృష్టకరం. దళితుల మీద ఎంత ప్రేమ ఉన్నదో, శ్రీధర్ బాబుకు దళితుల మీద ఎంత ప్రేమ ఉన్నదో ఇప్పుడు తెలుస్తుంది ప్రజలకి. దళితులు ఓట్లు వేసుకున్నారు. ఆ రోజు టీఆర్ఎస్ గవర్నమెంట్ ఇచ్చే 10 లక్షల రూపాయలు మీకు సరిపోతలేవని చెప్పి వారి మేనిఫెస్టోలో దళితులకు 12 లక్షల రూపాయలు ఇస్తాం మేము, మాకు ఓట్లేసి గెలిపించండి అని చెప్పి ఓట్లు వేయించుకొని 12 లక్షలు ఇవ్వకపోగా మేము ఆ దళిత బంధు కాకుండా అంబేద్కర్ అభయహస్తం పేరు మీద పెట్టినటువంటి ఆ నిధుల కోసం కూడా వారిలో ఉన్నటువంటి దళితుల కోసం కూడా మేమే కొట్లాడడం జరిగింది. అయినా కూడా ఇప్పటి వరకు కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి దళితులు దద్దమ్మలు అంటాను నేను. ఇప్పుడు మంథని డివిజన్లో భూపాలపల్లి జిల్లాలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి దళితులు దద్దమ్మలు. ఇన్ని పోరాటాలు చేసిన మాకు ఒక్కరోజు కూడా సంఘీభావం తెలియచేయలేదు వాళ్ళు. దళితులు మా వాళ్ళే, దళితులు మా వాళ్ళే. కానీ ఎందుకు ఆలోచిస్తలేరు మీరు? ఈ దళిత బంధు నిధులు ఇస్తే బాగుపడతారని చెప్పి కేసీఆర్ గారు ఒక స్కీమ్ ముందు తీసుకొస్తే దీని మీద కండ్లమంట వచ్చింది. టీఆర్ఎస్ వాళ్ళకే పెట్టుకున్నారని ఒక కండ్లమంటతోటి దీన్ని బంద్ చేయడం జరిగింది. కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన వెంటనే నిధులు విడుదల చేస్తామని చెప్పి దాన్ని మూసేయడం జరిగింది. ఇది టీఆర్ఎస్ కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి దళిత సోదరులకు నేను ఒకటే విజ్ఞప్తి చేస్తున్నా, ఈ రోజుకైనా దళిత బంధు నిధులే కాకుండా అంబేద్కర్ అభయహస్తం నిధుల కోసం కూడా మేము అందరం కలిసి పోరాటం చేసినాం. ఇప్పటికి కూడా అదే మాట్లాడుతున్నాం. మాకు ఇవ్వకండి, కనీసం మీరు పెట్టిన స్కీమ్ను అమలు చేసి దాంట్లో ఉన్న దళితులన్నా ఆదుకోండి అని చెప్తున్నాం ఇప్పటికి మేము. ఇది శ్రీధర్ బాబు గారికి, కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి దళితులందరికీ ఆలోచింపజేసేలాగా మేము ఈరోజు మాట్లాడుతున్నాం కనుక దీని గురించి కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి దళితులు ఇప్పటికైనా కళ్ళు తెరిచి అభయహస్తం గురించి మీరు ముందుకు రావాలని, మేము చేసే పోరాటంతో మీరు కూడా అడుగులో అడుగు వేసి ఈ పోరాటాన్ని ముందుకు తీసుకెళ్ళి దళితులకు అందరం కలిసి న్యాయం చేయాలని, ఈ పోరాటంలో అందరూ కలిసి రావాలని తెలియజేస్తూ ఈనాటి నాకు ఇచ్చిన అవకాశానికి ఇచ్చినటువంటి అందరికీ హృదయపూర్వక నమస్కారాలు.
దళిత బంధు సాధన సమితి ఆధ్వర్యంలో మీడియా మిత్రులకు ప్రత్యేక ధన్యవాదాలు. ఎందుకంటే దళిత బంధు నిధుల కోసం నిరంతరం 2 సంవత్సరాల నుండి పోరాటం చేసి అందరికీ వినతి పత్రం ఇచ్చి లాస్ట్కు శ్రీధర్ బాబు గారిని కూడా కలిసి ఇక అత్తదో రాదో అన్న ఉద్దేశం మీద కాటారంలో ఒక చిన్న రాస్తారోకు చేస్తే కాటారంలో ఉన్న పిఎస్ పోలీస్ స్టేషన్ దళితుల మీద నిధులకు ఆటంకం కలిగినవన్న ఉద్దేశం మీద కేసులు పెట్టడం జరిగింది. పోలీస్ వ్యవస్థకు నేను చెప్తున్నా, ఈ కేసు లాంటి నువ్వు ఒక 100 పెట్టుకో, మేము భయపడుతున్నాం కాదు. కానీ ఇక్కడ దళితులను అగ్రవర్ణాలు, బీసీలను కూడా అగ్రవర్ణాలు అణచివేతకు గురి చేస్తే నీ పైన ఉన్న మినిస్టర్ ఇక్కడ ఏం చేసినట్టు అని మేము ప్రశ్నిస్తున్నాం. ఎందుకంటే ఇక్కడ దళితుల మీద అగ్రవర్ణాలు దాడులు ఎక్కువ కొనసాగుతున్నాయి, కానీ పోలీస్ వ్యవస్థ మాత్రం దాన్ని పట్టించుకోలేదు. ఇప్పటికీ లెక్కలు తీయని పోలీస్ వ్యవస్థల మీ కాటారం పిఎస్లా, మాదేపూర్ పిఎస్లా, మీ కొయ్యూరు పిఎస్లా కానీ, మాముత్తారం పిఎస్లా కానీ దళితుల మీదనే కేసులు ఎక్కువ బనాయిస్తాను కానీ అగ్రవర్ణాల మీద కేసులు అనేటివి లేవు. ఎందుకంటే దళిత బంధు సాధన సమితి మా సబ్జెక్ట్ మీద వాళ్ళు మాట్లాడేళ్ళు సరిపోతుంది. కానీ ఇక్కడ దళితుల మీద దాడులు జరుగుతా అంటే మరి మేము పిటిషన్ పెడితే మా పిటిషన్లు కూడా బయట దొబ్బే వ్యవస్థ మీ పోలీసులది. ఎందుకంటే ఉదాహరణ నేనే చెప్తాను, ఇక్కడ బూర్దిపల్లె గ్రామానికి చెందిన కల్వాల బాలాజీ ఉంటాడు. ఆయన ఒక రాత్రి పోయి 12 గంటల రాత్రి పోయి కార్లు వేసుకుపోయి ఒక 5-6 ఒక 10 మంది దాకా గుండగులు పోయి గొడ్డళ్ళు అవి పట్టుకొని పోతే ఇంతవరకు కూడా కేసులు లేవు. కానీ అలా నువ్వు విచారణ పేరుతో కాలయాపన చేస్తాను కానీ మరి దళితుల మీద మా మీద ఏం కేసు పెడతాంది? దీనికి దళితుల మీద దాడులు జరిగిన కల్వాల బాలాజీకి మాత్రం న్యాయం ఇంతవరకు జరగలేదు. దాన్ని శ్రీధర్ బాబు గారి వండ చూసుకొనే ఈ పోలీస్ వ్యవస్థ ఇట్లా చేస్తుంది. కాబట్టి ఇప్పటికైనా శ్రీధర్ బాబు గారు, ఎందుకంటే నిన్ను హెచ్చరించుడు కాదు, ఇప్పటికైనా మా ఆకలి బాధలను ఎల్లవేస్తాం. ఎందుకంటే మా మీద జరిగిన అన్యాయాలను మేము మీ మీద మా మీద జరిగిన అన్యాయాల గురించి ప్రశ్నిస్తున్నాం. ఎందుకంటే నీ అహంకారం చూసి నీ అనుచరులు ఇక్కడ మొత్తం కాటారం డివిజన్లో కబ్జా చేస్తాను, దాని మీద నీ వైఖరి తేల్పు, లేకపోతే నిన్ను కూడా దీనిలోనే నిన్ను ఒక నిర్దోషిగా నిలబెడతాం. ఎందుకంటే మాకు జరిగిన అన్యాయాల గురించి మాట్లాడతాం. మా కలవాల బాలాజీ రాత్రి పోయి గొడ్డళ్ళు పారలు వాళ్ళ ఇల్లు కూడా పెడితే నీ అనుచరులు దాడి చేస్తే ఇంతవరకు నీ అనుచరులకు సపోర్ట్ చేసుకుంటా నీ దగ్గర కూడా ఒక 4-5 సార్లు 50,000 రూపాయలు పెట్టుకొని ఆ ముసలోళ్ళు వచ్చిండ్రు. ఇంతవరకు నువ్వు స్పందించలే. అంటే నీ దగ్గరికి వచ్చి అంటే చట్టాన్ని జాగ్రత్త అనుకున్నావా? చట్టం గిట్ట నీ చుట్టం అనుకున్నావా? ఏంది నీ దౌర్జన్యాలకు భయపడుతున్నాం కాదు, మా దళితుల మీద ఏ దాడులు జరుగుతాయో దానికి ప్రతీకారం కూడా తీస్తాం. ఇప్పటికైనా నువ్వు స్పందించాలి. దళితుల మీద దాడులు ఎందుకు జరుగుతాయని నువ్వు స్పందించాలి. అదేవిధంగా దళిత బంధు నిధులు కూడా విడుదల చేయి. మేము అనలేదే, మేము మేనిఫెస్టో తయారు చేయలేదే, నువ్వే కదా చేసినావు. కాంగ్రెస్ పార్టీ తయారు చేసిన మేనిఫెస్టో నువ్వు తయారు చేసినావు కదా. తయారు చేసి మేము అంబేద్కర్ దళిత బంధుకు బదులు మేము అంబేద్కర్కి ఇస్తామని పలికింది నువ్వే కదా, మేము అనలేదు కదా. అందుకోసం మేము ప్రశ్నిస్తే మా మీద కేసులు పెడతా. ఇట్లాంటి కేసులకు మేమేం భయపడుతున్నాం కాదు. ఈ దళితులంతా ఈ కేసులకు మేము భయపడుతున్నాం కాదు. కాటారం డివిజన్లో ఉన్న ప్రతి దళితుడికి ఇదే అంశాన్ని దళితుల మీద దాడులు చేస్తానన్న ఉద్దేశము గ్రామ గ్రామాన తిరిగి రాబోయే రోజులలో గ్రామ గ్రామాన తిరిగి పెద్ద భారీ బహిరంగ సభ ఇక్కడ కాటారంలో పెట్టి ఈ కల్వాల బాలాజీది కనుక కేసు ఎఫ్ఐఆర్ కట్టి ఛార్జ్షీట్ వేసి ఇదివరకు కూడా పంపకపోతే ఈ కాటారం డివిజన్లో దళితులను ఏకం చేసి నీ పోలీస్ స్టేషన్ ముట్టడిస్తాం. అప్పుడు నీ తరం కూడా కాదు, మమ్మల్ని ఆపాలంటే నీ తరం కూడా కాదు. అందుకోసమని ఇప్పటికైనా దీన్ని దళితుల మీద దాడిని శ్రీధర్ బాబు గారే చేయిస్తానని మేము ఇప్పటికీ కుండ బద్దలుగా చెప్తున్నాం. ఆధారాలతో సహా చూపిస్తాం. అందుకోసమని ఇప్పటికైనా నువ్వు నీ అధికారులకు ఈ ప్రభుత్వాన్ని నడుపుతావు కాబట్టి దళితుల మీద దాడులు ఎట్లా జరిగినాయో వాటికి కేసులు ఎట్లా పెట్టాలో మేము చూసుకుంటాం. కానీ నువ్వు ఇప్పటికైనా స్పందించాలని, అదేవిధంగా దళిత బంధు నిధులు వచ్చే విధంగా లేకపోతే మాకు ఇయ్యకు, మేము ఏదో ఉద్దేశం మీద మాకు ఇయ్యకు, అదే కాంగ్రెస్ పార్టీలో ఉన్న మా దళితులకు సాయం చేయి, నేను దేవుడని మెచ్చుకుంటాం. లేకపోతే రాబోయే రోజులల్లా నీకు కూడా గుణపాఠం చెప్పాలని చెప్పుకుంటూ ఇంతటితో ముగిస్తున్నాం. జై భీమ్.